సూపర్ టేస్టీగా సూపర్ ఎమ్మీగా ఉండేటువంటి అప్పాలు రెసిపీని షేర్ చేస్తున్నానండి. అసలు ఎంత బాగుంటాయో చెప్పలేను, చాలా టేస్టీగా ఉంటాయి. సరిపడా తీపితోటి పైన కరకరలాడుతూ లోపల మృదువుగా చాలా బాగుంటాయండి. ఇంకా దీని గురించి నేను ఇక్కడ ఏమేం పిండిలు తీసుకున్నాను, ఎలా కలుపుతున్నాను అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు వచ్చేసి బొంబాయి రవ్వ, అంటే మనం ఉప్మా చేసుకునే రవ్వ, ఒక కప్పు వరి పిండి అండి, రైస్ ఫ్లోర్. ఈ మూడు సేమ్ రేషియోలో తీసుకుని ఫస్ట్ ఈ మూడింటిని మిక్స్ చేసేసుకుంటాము. అన్ని ప్రాపర్గా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. టోటల్గా ఏ కప్పుతోటైతే మనము పిండిలు యూజ్ చేసుకున్నామో, అంటే పిండిలు వేసుకున్నామో అదే కప్పుతోటి మనం ఇక్కడ బెల్లం తురుము ఒకటి ముప్పావు కప్పు యాడ్ చేస్తున్నాను. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే రెండు కప్పులు ఫుల్గా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ మాత్రం క్వాంటిటీ బెల్లానికి మూడు కప్పుల వాటర్ వేసుకుంటున్నాం. ఇక్కడ వాటర్ వేసేసుకున్న తర్వాత దీన్ని తీగ పాకము అలా పాకమేం రావక్కర్లేదండి. జస్ట్ ఆ బెల్లం అంతా వాటర్లో మెల్ట్ అయ్యి పర్ఫెక్ట్గా మనం బాయిలింగ్ పాయింట్కి రావాలన్నమాట. ఇంకా ఇది గ్యాస్ మీద పెట్టేసుకుందాం. చూసారా ఈ విధంగా బాయిలింగ్ పాయింటింగ్ వచ్చిన తర్వాత చిటికెడు ఉప్పు, పావు టీ స్పూన్ ఎలాచి పొడి వేసుకున్నాము. అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ నిండా నువ్వులు వేసుకున్నాము. ఇంక ఇప్పుడు మనం కలుపుకుని పెట్టుకున్నాం కదండి మూడు రకాల పిండిలు, ఆ పిండిల్ని వేసేసుకుంటున్నాము. వేసేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా చక్కగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటామండి. లోపల లోపల చక్కగా మగ్గిపోతుంది అనమాట అది. ఇంకా నేను ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనిచ్చి, అంటే గోరువెచ్చగా ఉండగానే మనము ఈ పిండిని అంతటిని బౌల్లోకి తీసేసుకుంటాము. తీసేసుకుని ఆ గోరువెచ్చగా ఉండగానే మనము దీన్ని చక్కగా మర్దన చేసుకుంటూ మెత్తగా మృదువుగా మిక్స్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలు కూడా నేను దీంట్లో యాడ్ చేసేస్తున్నానండి. చాలా బాగుంటుందన్నమాట. అలా కొబ్బరి ముక్కలు యాడ్ చేయడం వల్ల సన్నగా తురుముకుని అది యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఇందాక నేను బెల్లం కరిగించిన వాటర్ని కొంచెం అట్టి పెట్టుకున్నాను, ఒక పావు గ్లాసు, ఎందుకైనా మంచిదని చెప్పేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. ఆ నీటిని చిలకరించుకుంటూ దీన్ని మెత్తని మృదువుగా, ఎంత మృదువుగా అంటే అంత మృదువుగా మనము మిక్స్ చేసుకోవాలన్నమాట. అలా మృదువుగా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే పిండి అంతా పర్ఫెక్ట్గా కలుస్తుందండి. ఇంకా ఒకటి ఒకటిన్నర టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వాడుకుంటూ నేను మంచిగా మృదువుగా కలిపేసుకున్నాను. ఇప్పుడు పిండి రెడీగా ఉంది. దీన్ని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మ్యారీగోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి చూడండి, ఆ సైజులో చక్కగా ఇలా ప్రెస్ చేసుకుంటూ మనము అప్పాలు రెడీ చేసేసుకుంటామండి. చాలా ఈజీ చేసేసుకోవడము, ఎంత రుచిగా ఉంటాయో ఈ టేస్ట్ని మనం అసలు ఎక్స్పీరియన్స్ చేయవలసిందేనండి. చాలా బాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఇంత మందంలో మనం చేసేసుకుంటాం అన్నమాట. ఒక లెమన్ సైజ్ అంత పిండి తీసుకుంటాం. తీసుకున్న తర్వాత చేత్తో కొంచెం రబ్ చేసినట్టు చేసి జస్ట్ రెండు చేతుల మధ్యలో ఈ విధంగా మనము జస్ట్ అట్లా ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుందండి. ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా షేప్ వచ్చేస్తుంది అనమాట. ఇట్లా మన దగ్గర ఉన్న పిండి అయ్యేంత వరకు మనము చేసేసుకోవచ్చండి. ఓ పక్కన ఆయిల్ పెట్టుకుని చేసిన చేసినట్టు కూడా మనం ఫ్రై చేసేసుకోవచ్చు. నేను ఒకసారి అన్నీ చేసేసుకున్నాను, మనకు వీలుగా ఉంటుంది కదా ఫ్రై చేసుకోవడానికి. ఈ లోపు ఆయిల్ని కూడా పెట్టేసుకున్నానండి, గ్యాస్ మీద కాగుతూ ఉంటుంది. ఆయిల్ మరీ వేడెక్కిపోకూడదండి, మీడియం హీట్లో ఉండగా మనం ఒక్కొక్కటిగా వేసుకుంటూ వెళ్ళిపోతాము. కిక్కిరిసినట్టు కూడా వేయకూడదు, సమానంగా వేసుకుని ఇది కాస్త వేగిన తర్వాతనే మనం వెనక్కి ఫ్లిప్ చేస్తామన్నమాట. అరిసెలు చేస్తున్నప్పుడు చూడండి, మనకి చాలా డెలికేట్గా ఉంటాయి. స్లోగా మనము ఫ్లిప్ చేసుకుంటాం కదా, అట్లా ఫ్లిప్ చేసుకుంటాము. చక్కగా దోరగా వేగిన తర్వాత, అంటే గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మనం పక్క తీసేస్తామండి. ఫస్ట్ why తీసేసాను నేను, వీడియో బయట తీయటం మర్చిపోయానండి. అది తీసేటప్పుడు ఇంకా సెకండ్ why కూడా వేసేసుకుంటున్నాను, మీకు చూపిస్తాను. మనకి మంచి గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత మనము తీసేసుకుంటాం అనమాట. ఈవెన్ వేసిన తర్వాత కూడా కొంచెం మనకి అది సెటిల్ అయిన తర్వాత మనం వెనక్కి ఫ్లిప్ చేసుకోవాలండి. ఫస్ట్ why చూసారు కదా, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. సెకండ్ why ఇంకొంచెం వస్తూ ఉందనమాట. ఇట్లా మన దగ్గర చేసి పెట్టుకున్నవన్నీ అయ్యే వరకు సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేస్తామండి. ఇవి వేగిపోయినాయి తీసేస్తున్నాను. అట్లా నేను అన్ని బ్యాచ్ల్ని ఆల్మోస్ట్ ఫ్రై చేసేసుకున్నానండి. ఫ్రై చేసుకునే చేసుకున్నట్టు టిష్యూ మీద వేసేసుకుంటే ఏంటంటే ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉంటే అది పీల్ చేసుకుంటుంది. ఆయిల్ కూడా పెద్ద పీల్చదండి అసలు. నేను అన్నీ చక్కగా వేపించేసుకున్నానండి. పైనుంచి కొన్ని నువ్వుల్ని స్ప్రింకిల్ చేయడం జరిగింది. అసలు ఎంత యమ్మీగా ఉంటాయో చెప్పలేనండి. పైన కరకరలాడుతూ లోపల స్మూత్గా మృదువుగా టేస్టీగా భలే ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా చాలా విలువైందండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో షేర్ చేయబడుతుంది. ఆ విధంగా నన్ను మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు.